మమ్మీ, ఇవాళ ఏం చేస్తున్నావు?
sanna kaarapusa చేస్తున్నా.
sanna kaarapusa సేగంటారా దాన్ని?
sannasegu అంటారు. ఇప్పుడు అందరు కారం పూస అంటున్నారు, కారం పూస అంటారు, మనం sannasegu అంటాం.
సో ఇప్పుడు ఆ sanna kaarapusa ఓకే, ఫస్ట్ ఏంటి?
తయారు చేస్తున్నాం. ఫస్ట్ ఇక శనగపిండి పట్టించుకొచ్చిన, అచ్చం శనగపిండి. ఒక గిన్నె తీసుకుందాం, జల్లెడ తీసుకుందాం.
సో ఇప్పుడు ఫస్ట్ శనగపిండి తీసుకోవాలనా?
ఏ దాంతో అయినా సరే తీసుకోవాలి. 2 కప్పులు తీసుకోవాలి. ఏ దాంతో అనేది మీ ఇష్టం, ఏ దాంతో తీసుకుంటే దాంతో. నేనైతే ఈ కప్పుతో 2 కప్పులు శనగపిండి తీసుకుంటా. జల్లించుకోవాలి. ఇంకో కప్పు కూడా తీసుకుంటా. ఇలా ఏమి వేయాలి, అచ్చం శనగపప్పు పట్టించుకొచ్చిన. 2 కప్పుల శనగపిండి తీసుకున్నా. 1 కప్పు బియ్యం పిండి తీసుకోవాలి.
సో శనగపిండి అయితే జల్లెడ పట్టుకున్నాము. ఇప్పుడు బియ్యం పిండి కూడా.
ఇది బియ్యం పిండి ఎందుకంటే మురుకు కరకర ఉంటుంది. ఇక అచ్చం శనగపిండితో చేస్తాం కదా, మెత్తబడుతుంది. చేసినప్పుడు బాగుంటుంది, తర్వాత మెత్తబడుతుంది.
సో మనం పిండి అయితే రెండు జల్లెడ పట్టి పెట్టుకున్నాం కదా. సో నెక్స్ట్ ఏంటి?
ఇక జీలకర్ర 1 స్పూన్ అంత జీలకర్ర, 1 స్పూన్ అంత వామ. ఇది అట్లనే వేస్తే అందులో మురుకుల దాంట్లో దిగది, అందుకే ఇది కొంచెం పొడి చేసి వేసుకోవాలి. ఇక జీలకర్ర వాము దంచుకున్నాము. ఇది కూడా జల్లెడ పట్టుకోవాలి.
జల్లెడ పట్టుకోవాలా?
ఎందుకంటే ఇది కూడా దొడ్డు దొడ్డు ఉంటుంది కదా ఒకటి, దంగకపోతే ఏం లేదు. కానీ సన్నకారం పూస అంటే అలా కెళ్ళి పిండి మళ్ళీ రాదు, ఇది ఇరుక్కపోతుంది. అలా
ఓకే.
హోల్స్ చిన్నగా ఉంటాయి కదా. ఇప్పుడు జీలకర్ర వాము దంచుకొని జల్లించుకున్నాం కదా ఇలా. ఇప్పుడు కారం పొడి కూడా జల్లించుకుందాం, ఎందుకంటే ఇది కూడా ఆకాకు ఉంటుంది, సన్నం ఉండాలి.
సో ఆ murukulu వస్తే మిషన్లోకి వెళ్ళి ఈజీగా వాడాలంటే అన్నీ జల్లెడ పట్టుకోవాలి.
అన్నీ జల్లెడ పట్టుకొని పిండిలాగానే ఉండాలి అన్నీ.
ఇక ఈ దొడ్డు దొడ్డు ఉన్నది చూడు, రవ్వ రవ్వ లేదా అట్లా అది ఇరకపోతుంది.
అవును.
కొంచెం కలర్ గురించి పసుపు, తగినంత ఉప్పు చూసుకొని వేసుకుందాం మళ్ళీ. ఇప్పుడు ఉప్పు పసుపు మొత్తం వేసుకున్నాము. వామ, జీలకర్ర, కారం పొడి ఇవన్నీ ఇట్లా కలుపుకుందాం.
మనం ఇట్లా నీళ్ళు పోయకముందే పిండిలో మొత్తం అన్నీ మిక్సీ చేస్తేనే మంచిగా ఉప్పు కారం ప్రతి పిండి దగ్గర మంచిగా సమానంగా ఉంటుంది.
పిండికి మంచిగా పడుతుంది, కలుస్తుంది. ఉప్పు, కారము, జీలకర్ర, వాము అన్నీ కలుస్తాయి. ఇక ఇట్లా పిండి అన్నీ ఇట్లా కలపకుండా జల్లెడ పెట్టినాం కదా, అట్లా నీళ్ళు పోసి పిసికితే అది ఒకసారి ముద్దలాగా ఉంటుంది.
అవును.
ఇది ఈజీగా
ఒక్కో దగ్గర ఉప్పు ఉప్పు అవుతుంది, ఒక దగ్గర సప్పగా అవుతుంది అట్లా.
ఇక ఇది మంచిగా కలిసింది చూడు. ఇప్పుడు వాటర్ పోస్తాము.
పిండి దీనికి గట్టిగా ఉండాలనా?
దీనికి కొంచెం మెత్తగా ఉండాలి, అంత గట్టిగా ఉండదు, మిషన్లో దిగదు మళ్ళీ. చూసుకుంటూ పోసుకోవాలి నీళ్ళు.
ఏ పిండి?
ఏదైనా కానీ పిండి నీళ్ళు పోసేటప్పుడు కొన్ని కొన్ని పోసుకుంటేనే కలుపుకుంటే బాగుంటుంది. ఇలా ఉండాలి పిండి మెత్తగా. ఇంకా
కొంచెం గట్టి పకోడీ చేసుకుంటారు చూడు, అట్లుంది కొంచెం.
అట్లనే ఉండాలి.
మెత్త పకోడీ కాకుండా గట్టి పకోడీ, ఉల్లి పకోడీ చేసుకుంటారు చూడు, సేమ్ అట్లనే ఉంది.
ఇక ఇది గట్టిగా ఉంటే మనం మురుకులకు జంతికలు చేసినట్టు చేస్తామా, అలాగే అది హోల్స్ పెద్దగా ఉంటాయి, పిండి దిగుతుంది.
అవును.
ఇలా సన్నం ఉంటాయి కదా, దిగదు పిండి.
కొంచెం మెత్తగానే.
అందుకే కొంచెం పలచగా ఉండాలి.
ఓకే. పిండి తడుపుకోవడం రెడీ అయిపోయింది.
రెడీ అయిపోయింది. దీనికి కొంచెం నూనె తీసుకొని రాసుకోవాలి ఈ పావుకు.
మురుకుల పావు అంటాం మేమైతే, మీరేమంటారో మాకు తెలియదు ఇక.
మురుకుల పావే అంటాం మేము.
సో sannasegu ఒత్తేది పెట్టుకోవాలి ఇక ఇట్లా.
ఇంకా దీనికి అంతా రుద్దుకోవాలి ఇట్లా.
కొంచెం కొంచెం పిండి తీసుకొని ఇలా పెట్టుకోవాలి. ఇది తొందరగా అవుతుంది, కలిపేసుకోవాలి ఇప్పుడు.
సన్నగా ఉంటుంది కదా, తొందర ఫ్రై అయిపోతుంది. సో మనం ఈ సేగు ఒట్టిగానే తినొచ్చు, మిక్చర్ చేసుకుంటే మిక్చర్లో కూడా ఇదే సేగు కదా.
మిక్సర్ చేసుకోవచ్చు. ఇలా మిక్సర్ చేసి ఇది వేసి పల్లీలు వేసి అన్నీ చేసుకుంటే ఇదే సేమ్.
అవు బూందీ సేగు రెండు కలిపి మిక్చర్ ఉంటుంది కదా, అందులో ఇదే.
ఇదే ఉంటుంది.
మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇట్లా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. వావ్, సూపర్ ఉంది.
ఇది కాలడం కూడా తొందరగా కాలుతుంది, సన్నం ఉంటుంది కదా, తొందరగా కాలుతుంది. కాకపోతే వేయడమే కొంచెం దీన్ని జాగ్రత్తగా వేసుకోవాలి. ఇలా కడాయిలు వేస్తుంటాం కదా, సెడ తాకుతుంటుంది, ఆవిరి నూనె ఆవిరి తగులుతుంటుంది.
ఆవిరి ఆవిరి. సో బుడగలు బుడగలు వచ్చి తక్కువ అయిపోయిందంటే ఇంకా అది ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయినట్టే ఇక.
అయినట్లే మరి.
తొందరగా అయిపోతుంది ఇది. కాకపోతే నూనెలో వేసేటప్పుడు జాగ్రత్తగా వేసుకోవాలి, మనకి చెయ్యికి వేడి తగులుతూ ఉంటుంది.
వేడి తగులుతుంటుంది.
ఇట్లా ఎడమ చేయితోని అది పట్టుకుంటాం కదా ఈ మిషన్ ఇట్లా.
తిప్పనీకి పర్వాలేదు, ఇట్లా పట్టుకుంటాం కదా, ఈ ఆవిరి అనేది ఎంత మీద కట్టినా కానీ నూనె ఆవిరి, ఇది పిండి పట్టుకోది ఆవిరి అనేది మీదకి వస్తుంటుంది కదా, ఇక ఆవిరి తగులుతుంది చేతికి, జాగ్రత్తగా వేసుకోవాలి.
అవును.
సో ఫైనల్లీ మన sannasegu, karapusa ఏదన్నా ఒక్కొక్కరు ఒక్కో రకంగా పిలుస్తారు కదా, అదైతే ఇక రెడీ అయిపోయింది.
మనకేం అలవాటు sannasegu అంటాము. ఇక ఇప్పుడే కారం పూస అంటారు, karapusa karapusa అంటారు. ఇక మేమైతే మంచి మేము మా దిక్కు మాట్లాడేటే మాట్లాడతాము. ఇది sannasegu అంటాము. sannasegu రెడీ అయిపోయింది.
సో చూసారు కదండి, చాలా ఈజీ. అది నూనెలో ఒత్తుకోవడం తప్ప ఇంకా మొత్తం చిన్నపిల్లలైనా ఈజీ చేయొచ్చు.
ఎవరైనా చేసుకోవచ్చు, ఈజీ.
కాకపోతే నూనెలో ఒత్తేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి అంతే.
అది ఆవిరి నూనె ఆవిరి తగులుతుంది కదా, కొంచెం జాగ్రత్తగా వచ్చుకుంటే అయిపోయి ఈజీగా చేసుకోవచ్చు. ఎవరైనా రానోళ్ళు కూడా చేయొచ్చు. ఇది 2 కిలోల 2 ఏదైనా ఏ దాంతోనైనా సరే, చిన్న గిన్నె కానీ పెద్ద గిన్నె కానీ గిలాస కానీ, 2 గిలాసుల శనగపిండి, 1 గిలాస బియ్యం పిండి వేయాలి. వేస్తే ఎందుకంటే కరకరలాడుతుంటుంది అన్నట్టు.
ఓకే,
ఇది అయిపోయినా కానీ కరకరలు అవుతుంది అయిపోయిన దగ్గర. ఇది మంచిగా 15 రోజులు 20 రోజులు నెల రోజుల దగ్గర ఉంటుంది. కరకర కరకర.
అంతే. సో చాలా సింపుల్ కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టాలి.
Bye bye.
Bye.